హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ప్రతి ఒక్కరూ ఎనీ వర్క్లో బిజీగా ఉంటూ అందరూ హ్యాపీగా ఉండాలని, అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. నా ఈ రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వాచ్ చేస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం చేయట్లేదు. Please support my channel Khyathi Vibes. ఈరోజు రెసిపీలోకి వెళ్దాము. బాటిల్ గార్డ్ ఆనపకాయ చట్నీని సమ్మర్లో అయినా హీట్ బాడీ ఉన్న వాళ్ళైనా రెగ్యులర్గా ఎప్పుడు తీసుకోవాలనుకున్న ఈ సొరకాయ లేదా ఆనపకాయ చట్నీని రైస్, రోటీ, చపాతీ, కర్డ్ రైస్లోకి సైడ్గా చాలా బాగుంటుంది. చాలా కమ్మగా ఉంటుంది. దీని రిజల్ట్ అనేది వెంటనే తెలుస్తుంది. బాడీ అంతా చల్లగా ఉంటుంది. దీన్ని ప్రాసెస్లో చూద్దాము. ఒక సొరకాయని పీల్ చేసి నీట్గా వాష్ చేసి ముక్కలు ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలి పెద్దగా. దీనిలోకి సరిపడిన పచ్చిమిర్చి తీసుకున్నాను. దీనిలో ఒక టమాటో తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని 2 గరిటెల వరకు ఆయిల్ పడుతుంది. పచ్చిమిర్చిని వేయించి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కట్ చేసి తీసుకున్న ఈ ఆనపకాయ ముక్కలన్నింటిని కూడా వేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు తీసుకున్న టమోటాని 4 ముక్కలుగా కట్ చేసి అది కూడా దీంతో పాటు కలిపి మగ్గించుకోవాలి. చాలా సాఫ్ట్గా అయ్యే వరకు, వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మగ్గించుకోవాలి. చట్నీ రూపంలో తీసుకోకపోతే దీన్ని తురుముగా చేసుకుని రోటీ పిండిలో కలిపి కూడా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ విధంగా మగ్గించుకోవాలి. దీనిలో ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఒక హాఫ్ స్పూను కలర్ రావడం కోసం టర్మరిక్ పౌడర్ వేసుకుని ఆ వాటర్ అంతా ఎగిరే వరకు మగ్గించి తీసుకోవాలి. మగ్గించి చల్లారిన తర్వాత ఇప్పుడు ప్లేట్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, సాల్ట్, వెల్లుల్లి, చింతపండు, జీరా, హాఫ్ స్పూన్ జీరా వేసి ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి మెత్తటి పేస్ట్ లాగా. ఇప్పుడు ఈ పేస్ట్లోకి ఉడికించి తీసుకున్న ఈ ఆనపకాయ ముక్కల్ని మొత్తం యాడ్ చేసుకుని కొంచెం పల్పుగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవాలి. దీనికి కావాల్సిన పోపు ఈ విధంగా స్టవ్ మీద ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసులన్నీ వేసుకుని సిమ్లో పెట్టి వేయించుకోండి. దీనిలోనే కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్లోకి ఒక కప్ వరకు కర్డ్ వేసి కలుపుకోవాలి. ఇక్కడ కర్డ్ వచ్చేసి కమ్మటి కర్డ్ వేసుకోవాలి, ఫ్రెష్ది. పోపుని ఈ విధంగా దోరగా వేయించుకున్న తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని అంతటిని ఈ పోపులో వేసుకోవాలి. వేసుకుని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఈ చట్నీ చాలా హెల్త్గా అయితే సూపర్ అండి. అసలు ఈ ఆనపకాయ చట్నీ ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. మీరు కూడా ఈ విధంగా తయారు చేసి మీ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసుకోండి. వీక్లీ 2 టైమ్స్ అన్నా హీట్ బాడీ ఉన్న వాళ్ళు ఈ చట్నీ తీసుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు, బాడీ కూల్గా ఉంటుంది. ఇది రైస్ రోటీలోకి చూసారు, నేనైతే రోటీలోకి చేశాను, చాలా బాగుంటుంది. నచ్చితే రెసిపీ నచ్చితే like, share, subscribe to my channel Khyathi Vibes.